ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాల గురించి చెప్పండి.
అనంత రంగస్థల కళాకారుల సంఘం నుంచి సినీ యాక్టర్ నరేష్ గారు ఐదు వేల రూపాయలు మేముంటే ఇచ్చాడు రెండు వేల పదిలో. ఇంకా మామూలుగా అన్ని సన్మానాలు మామూలుగా. తర్వాత మరిచిపోని ఒకటి ఉంది, శ్రీశైలంలో ఇదే శ్లోకం పాడేటప్పుడు శివరాత్రి రోజు శ్రీశైలంలో పాడుతున్నాము. అంటే బావుగారు ఆ రోజు లేరు, దేవరాజు బావు గారు లేరు. ఆ రమణ
ఏవి రమణ గంటాపురం
ఏవి మన కాదు, వి వడ్డే రమణ అని రమణ ఆ రోజు హరిశ్చంద్రుడు. నేను ఇది లాస్ట్ ఇది ఇది పాడినప్పుడు, శ్లోకం పాడినప్పుడు సోమిరెడ్డి అని ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చాడు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చి అంతా శ్లోకం అంతా అయిన పైకి వచ్చాడు. ఇంకా మాకు ఎన్యూమరేషన్ ఇవ్వాలి కదా ఆయనకి, మైకేల్కి ఎన్యూమరేషన్ ఇచ్చే ముందు నీ పేరు ఏమని అడిగాడు. నా పేరు అంతోనే. నువ్వు క్రిస్టియనా అని. క్రిస్టియనే కానీ నాటకాలు వేస్తుంటాం సార్ అని చెప్పి. వెరీ గుడ్, నీ నోటి నుంచి ఇంత మంచి పదాలు పలుకుతున్నావు అంటే అని నూట ఒకటి రుద్రాక్షమాల ఆయన మెడలో ఇది వేపించుకున్నాడు, వెండి దగ్గర వెండి వెండి రుద్రాక్షమాల వేసి నా మెడలోకి వేసి వెయ్యి పదాలు చదివించాడు. ఈ ఇది శ్లోకం అయిపోయిన తర్వాత.
ఆహా, మరి ఇంతటి గొప్ప కళాకారుని తయారు చేసినందుకు మీ బావగారి అయినటువంటి దేవరాజు గారికి కూడా కళాభివందనాలు.
కళాభివందనాల కళాభివందనాలు.
మరి మీ కుటుంబంలో ఇట్లాంటి కళాకారులు ఇంకా ఇప్పుడు ఇప్పటి రాబోయే తరానికి ఏమన్నా కళారంగంలో ప్రవేశించము ప్రవేశం ఏమైనా ఉందంటారా?
వాళ్ళంతా క్రైస్తవ సంప్రదాయము. తర్వాత ఇది నా కొడుకు మంచి సింగరే, రెండో కొడుకు బాగా పాడతాడు. నేను మొన్న చూసిన ఒక పాట పాడినాడు, మొన్న చూసిన. నా కూతురు మొదటి నుంచి మంచి సింగర్. ఆ అమ్మాయి సేవకు పోయింది. పెద్ద కూతురు ఇక్కడ సండూరుకి ఇచ్చాం. ఆయమకు ముగ్గురు బిడ్లు, ఆయమ ముగ్గురు బిడ్లు కూడా మంచి ఎడ్యుకేటెడ్స్, నా మనమరాలు. తర్వాత మా తమ్ముడు మంచి సింగరే, చెప్తాను కదా మంచి సింగరు. ఇంకా ఏదో మా బావగారు మాది ఏమో అది మా దేవరాజు గారిది మాది, మేమంతా కుటుంబంలో హరిశ్చంద్ర నాటకం వేస్తే మా కుటుంబమే ఆడేవాళ్ళం, మళ్ళీ వేరే వాళ్ళు ఎవరు అవసరమే లేదు. నేను త్రూఅవుట్ నక్షత్రుడు, దేవరాజు బావ త్రూఅవుట్ హరిశ్చంద్రుడు, వాళ్ళ తమ్ముడు సత్యకీర్తి వేస్తే ఏడిపించేవాడు. సత్యకీర్తి, ఆ కాలకౌశికుడు, తర్వాత వీరబాహుడు.
వీరబాహుడు
వీరబాహుడు వేస్తే సుధాకర్ అని అబ్బాయి వేస్తే ఇంక ఏడ్చాల్సిందే అంతే. కాలు పట్టుకున్నప్పుడు ఏడ్చాల్సిందే, అంత ఇది చేస్తుండే. అందుకే మాకు కొంచెం ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మమ్మల్ని ఎందుకంటే అభిమానిస్తారు మా కుటుంబాన్ని, దేవరాజ్ బాబు గారి కుటుంబాన్ని కానీ మా కుటుంబాన్ని కానీ బాగా.
మొత్తానికి కళా కుటుంబం,
కళా కుటుంబమే మాది. మా పెద్దనాయన వాళ్ళంతా మా తాతలు ఇద్దరు అన్నదమ్ములు, స్వామిదాసు గిడ్డంజనప్ప అని, వాళ్ళ గిడ్డంజనప్ప కొడుకులు అంతా కళాకారులే, స్వామిదాస్ కొడుకులు మంచి కళాకారులే. అప్పుడు బోలప్ప రాసిన హరిశ్చంద్ర నాటకం, అది యక్షగానం అంతా.
ఎట్లుండేది సార్ దానికి సంబంధించి చెప్పండి?
అది మా చిన్నాన్న ఒక ఆయన విశ్వామిత్రుడు వేస్తుండే, వశిష్ఠుని దగ్గర పోతే చీ చీ పోరా చీరా చాలురా తెలియదేమిరా దుర్మార్గ దుర్మార్గ నీకు తెలియదేమిరా అంటుండే వశిష్ఠుని. అట్లా అది ఆ సంగీతం, ఆ సాహిత్యం అది.
సంగీతం సాహిత్యం,
అయితే మర్చిపోయినా మేము కూడా ఇప్పుడు అయితే ఇప్పుడు ఉండేది మాత్రం ఈ రాయబారం కానీ రామాంజనేయ యుద్ధం కానీ గయోపాఖ్యానం కానీ హరిశ్చంద్ర. హరిశ్చంద్ర అంటే ఇంక మా పుట్టినీళ్ళు ఉన్నట్టు. మేము నేను హరిశ్చంద్ర కూడా అన్ని వేసినా, ఒక్క వారణాసి సీన్ ఒకటి వేయలేదు.
హరిశ్చంద్ర కూడా పాడతారా మీరు?
మూడు సీన్ నాలుగు సీన్ మూడు సీన్లు వేసిన. కార్డ్ సీన్ అప్పుడు బాగా పాడుతుంటే. మైదుకు దీంట్లో ముదిగుబ్బలో ముదిగుబ్బ, తర్వాత రెడ్డిపల్లి దగ్గర అది ఏ ఊరు బాబా?
బాబనుకుంటా, వంకరకుంట,
వంకరకుంట, వంకరకుంటలో ఒకటి, కొత్త బత్తలపల్లి,
కొత్త బత్తలపల్లి, కొత్త బత్తలపల్లి
కుల్లాయి కుల్లాయి రెడ్డి అని ఒక ఆయన ఒక అబ్బాయి ఉన్నాడు, అప్పుడు వేపించిండే ముదిగుబ్బులో. అది ఆ ఆ రోజు కార్డ్సీన్ పాడుతుంటే కార్డ్సీన్ కూడా బాగా పాడుతుంది అప్పుడు. ఒకసారి అది మర్చిపోయింది అది. నేను మేము తొంభై ఒకటిలో విజయరాజుని మార్తాటి కోటేశ్వరరావుని బావు గారిని అంతా ఒక నాటకం వేయించినాం అప్పుడు వజ్రకరులో. నాటకం వేయించినప్పుడు గుంతకలకి పేపర్లు కనిపించే పోయినాం. రాజేంద్ర నగర్లో ఒక నాటకం వేస్తున్నారు.
నాటకం వేసేటప్పుడు మా ప్రభ ఏమనంటే, బావా నాటకం వేస్తున్నారు మరి పోదామా అని అంటే పోదాంపా అని ముగ్గురు, జాకోబ్ అని అబ్బాయి, వాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురు పోతుమి. పోతే ఆ రోజు హరిశ్చంద్రుడు, కాశీన హరిశ్చంద్రుడు రాలేదు. రాకపోతే మా ప్రభ ఏమన్నంటే, మా బావ యాభై రూపాయలు ఇస్తాడు నాటకం వేస్తా నాటకం వేస్తాడు. అప్పుడు నేర్చుకుంటున్నాం కదా, ఇంకా యాభై రూపాయలు ఇస్తాడు కాశీని పాడతాడు అని పాడుతుంటే అమోఘం ఇంకా అయిపోయా. అప్పుడు ఇంకా అంత ప్రాక్టీస్లో ఉన్నాం బాగా, అప్పుడే పాడుతున్నాం, అప్పుడే పాడుతున్నాం.
ఇంకా ప్రాక్టీస్ లో ఉండగా
అప్పుడే జాషువా పద్యాలన్నీ నేర్చుకోండి. జాషువా పద్యాలు, <laughs> జాషువా పద్యాలు.
మరి ఓ పద్యం పాడండి అందులో నుంచి.
ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలే కన్నులు మోర్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకటైనను లేచిరాడు. ఒకటా ఎన్నాళ్ళు ఈ చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరో ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటంబడి క్రాగిపోయినవి, కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణముల్. ఆ ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. మరి మీరు ఈ రంగస్థల కళాకారుడిగా ఉంటూ మన గుర్రం జాషువా గారి అభ్యుదయ గుర్ర అభ్యుదయ
అభ్యుదయ గుర్రం జాషువా అభ్యుదయ నాటక అభ్యుదయ కళామండలి.
ఓకే, గుర్రం
జాషువా అభ్యుదయ కళామండలి
కళామండలి దాన్ని స్థాపించి దాని ద్వారా మీరు చేస్తున్నటువంటి సేవలేంటి?
గుర్రం జాషువా సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవాలని, గుర్రం జాషువా సాహిత్యం గబ్బిలం అయితేనేమి, ఫిరదౌస్ అయితేనేమి, ఖండకావ్యాలన్నీ ఫిరదౌస్ అయితేనేమి, తాజ్మహల్ అయితేనేమి, మరి గిజిగాడు అయితేనేమి, గిజిగాడు, తాజ్మహల్, ఫిరదౌసి ఫిరదౌసి చాలా మంచి సాహిత్యము.
ఆహా, సాహిత్యం గబ్బిలం అయితేనేమి, ఖండకావ్యాలు, ఫిరదౌసి
తర్వాత గబ్బిలం ఇంకా అంతకంటే ఇంకా సాహిత్యాన్ని ఇంకా అది ఇంకా అంత సాహిత్యాన్ని ఎవరు రాయలేదు.
నేను గబ్బిలము సార్, నేను విన్నాను సార్. నమ్ ఆలయ ఆలయంబునందు వేలాడు వేల పాడండి.
అదే ఇదే ఆలయంబున నీవు వేలాడు వేళ, ఆలయంబున నీవు వేలాడు వేళ, శివు శివుని చెవికి నీవు
వేల కొంత చేరు.
కొంత చేరువగా ఉండు. మౌని కగరాగ్ని పూజారి లేని వేళ, మౌని కగరాగ్ని పూజారి లేని వేళ, విన్నవించుమునా జీవిత చరిత్ర. ఆ ఆ ఆ ఆ ఆ.
అట్లే ప్రతిమలను పెళ్లి ప్రతిమలకు
మాల్కోస్ ప్రతిమలు పెళ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురుగాని దుఃఖిత మతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రల మెతుకు విదల్చది భరతమేదిని ముప్పది మూడు కోట్లు దేవతలు ఎగబడ్డ దేశమున భాగ్య విహీనుని క్షుత్తులారులే. ప్రతిభలు పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురుగా.
చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం సార్ అది. అంటే సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులు, అంతస్తులను అంతస్తులను చిదిమేస్తూ
అందుకే సార్ మీ ఛానల్ ద్వారా ఆ సాహిత్యాన్ని బయటకు తీసుకుపోయినాము.
నేను ఎన్నోసార్లు వింటూ ఉంటాను సార్. ఆర్ఎక్స్ లక్ష్మణ్ అని ఆయన ఎక్కడో బెంగళూరులోనేమో చేసినారు.
మీ మీసాల్ లక్ష్మణ్ మీసాల్ లక్ష్మణ్
అవును, లక్ష్మణ్ ఒక సినిమా తీసినారు ఆయన.
శ్రీకాకుళం జిల్లా మీసాల్ లక్ష్మణ్.
ఆహా,
నేను కూడా ఒకసారి కలిసిన వరంగల్లో.
ఆయన పాడినాడు, చాలా అద్భుతంగా పాడినాడు సార్.
చాలా ఇది ఇంత పాడినానులేండి.
మరి మరి మా Tene telugu channel ద్వారా మీరు ఇంత మంచి కళాకారులు అయినందుకు ఒక సన్మాన పత్రంతో మిమ్మల్ని సన్మానించుకోవాలనుకుంటున్నాం. మరి దాన్ని స్వీకరించవలసింది కోరుచున్నాం.
సార్ మీ తేనె తెలుగు ద్వారా మమ్మల్ని ఈ ప్రేక్షకులకి అందరికీ పరిచయం చేసిన మీకు మీ Tene Telugu cultural Charitable ట్రస్ట్కి చాలా అభివందనాలు.
Charitable trust. ధన్యవాదాలు సార్.
మీకు మా పూర్వజన్మ సుకృత ఫలమేమో ఇది, మేము అనుకోలేదు. మేము మా బావగారిని, మా దేవరాజు బావగారిని మేము మాకు ఆయనే అన్ని.
సంతోషం సార్. మా సర్టిఫికెట్ను మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్.
Thank you sir.
ఇట్లా అన్న ఇట్లా కొట్టన్నా. చూడండి, మట్టిలో మాణిక్యాలంటే ఇట్లాంటి వాళ్ళే కదా. మరి ఇట్లాంటి కళాకారులను మీరందరూ కూడా ఆశీర్వదించి ఆదరిస్తారని ఆశిస్తూ ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
నేను దీని ద్వారా చెప్పేది ఏమంటే కళాకారులను పోషించండి, కళాకారులను ఆదరించండి, భారత సంస్కృతిని కాపాడండి. ఇదే కాదు, ఇంకా ఎన్నో భారత సంస్కృతిలో ఎన్నో రకాల జానపద కళలు ఉన్నాయి. ఆ కళలన్నీ రక్షించాలని ప్రేక్షకులకందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.